నమస్తే, welcome to Politan media. Bhakthi Bhaskara చూస్తున్న వాళ్ళందరికీ ముందుగా నమస్తే అండి. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నాగసాధువు శివరుద్ర గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
ముందుగా మీకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ప్రేక్షకులందరికీ మరియు మీ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని సుభిక్షమైన రోజులు రావాలని, ఈ శివరాత్రి నిజమైన గుర్తింపు మీ అందరికీ తేవాలని ఆశిస్తూ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ సంవత్సరం శివరాత్రి రాబోతుంది కాబట్టి ఈ శివరాత్రికి అసలు ప్రత్యేకత ఏంటంటారు? అదేవిధంగా భక్తులు చేస్తున్న తప్పులంటే ఏంటి? అంటే శివరాత్రి అనగానే ఎక్కువగా జాగరణ అనుకోవచ్చు, ఉపవాసం అనుకోవచ్చు, ఈ విధంగా మనం చేస్తూ ఉంటాం కాబట్టి అసలు పాటించే విధానం అంటూ ఏంటండి?
అంటే శివరాత్రిని అమ్మ మనం మూడు విధాలుగా చెప్తాం. ఒక విధం ఏంటంటే అసలు శివుడు ఉద్భవించిన రోజు అంటారు. బ్రహ్మ విష్ణువుల యొక్క తగాదుని అంటే చాలామంది చాలా ఛానళ్ళల్లో చెప్తూ ఉన్నారు ఈ విషయాలన్నీ. అసలు బ్రహ్మ విష్ణువులు ఎందుకు నీవేంది నేనేంది అని గొడవ పడ్డారు అంటే గొప్పతనం, నేను ముల్లోకాధిపతినో లేకపోతే నేను రథసారథినో లేకపోతే నేను ఈ లోకాన్ని శాసించేవాడినో అని చెప్పేసి వారిద్దరూ పడుతున్న గొడవని పరమాత్ముడు ఆపాడు అని చెప్పి శివపురాణం చెప్తుంది. ఇందులో మనం కొంచెం లోతుగా వెళ్ళే ప్రయత్నంలో అమ్మ, బ్రహ్మకి ఎందుకు మొత్తం భూమండలమే కానీ ఎక్కడైనా గుడులు ఉండవు, ఇది తెలుసుకోవాల్సిన ఒక ప్రశ్న.
అవునండి.
అయితే విష్ణు మహానీయుడికి ఎందుకు అంతటి అలంకరణ, ఎందుకు అంతటి ప్రీతికరమైన భక్తులు ఉన్నారు? ఒకప్పుడు ప్రపంచం మొత్తం శివలింగాలే అమ్మ, ఏ యుగంలో అయినా. అలాగే ఇప్పుడు కొన్ని కొన్ని బయటపడుతూ ఉంటాయి మనకి. బ్రహ్మ విష్ణువులు ఒకరినొకరు నువ్వు నేను నీవు నేను అనుకుంటున్న తరుణంలో మహాముక్కంటి ఇద్దరి మధ్యలో నుంచి ఒక అగ్నిస్తంభాన్ని ఒకసారిగా వదులుతాడు. వదిలినప్పుడు ఈ అగ్నిస్తంభం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసుకోవాలన్న ఈ ఆది మరియు అంతం ఇద్దరు ప్రయత్నాలు చేసిన తరుణంలో బ్రహ్మదేవుడు ఆడిన ఒక అబద్ధం వల్ల నేను పైనుంచి వస్తున్న ఈ యొక్క అగ్నిస్తంభాన్ని, ఆ కాంతివంతమైన స్తంభాన్ని చూశాను అని అనడం చేత పరమశివుడు చాలా ఆగ్రహానికి లోనై ఒకసారిగా భైరవుడిని ఆయన కేశాల నుంచి బయటికి రప్పించి తల తీసేస్తాడు. అది కూడా తల తీయడంలో కూడా బ్రహ్మది ఐదో తల పోతుంది. బ్రహ్మ ఐదో తల ఇక్కడ ఉంటుంది తల్లి, ఈ నాలుగు ఉండంగా పైన ఉంటుంది తల.
ఐదు.
అంటే బ్రహ్మ పైకి పోతూ ఉన్న సందర్భంలో నేను అక్కడి నుంచి వస్తున్నది చూశాను, తల పైకి లేపినప్పుడు తన తండ్రి ఆ ఐదో తలను లేపేస్తాడు. లేపేసేసి తండ్రి ఏమంటాడంటే, అబద్ధం ఆడడం దేవుళ్ళ యొక్క లక్షణం కాదు, మీరు అంటే ఒక అవహేళన చేసినట్టు చెప్తాడు, నేను పైనుంచి వస్తుంది చూశాను అని. ఐదు తలలు ఉన్నవాడు ఎలా చెప్పాలమ్మా?
అవును.
తెలివిగా చెప్పాలి. ఇప్పుడు ఆయన బ్రహ్మ అంటే is a creator, అంటే రాతలు రాసేవాడు. రాతలు రాసేవాడే అబద్ధాలు ఆడితే ఏం రాతలు రాస్తాడు అంటే మానవుల ప్రశ్న కావచ్చు.
అవును.
అలా పరమాత్ముడు ఏం చేస్తాడంటే బ్రహ్మ యొక్క కపాలం కింద పడకూడదని ఆ కపాలాన్ని చేతిలో పట్టుకుంటాడు. అలాగా పట్టుకొని ఆ కపాలం తీసుకొని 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 కాశీక్షేత్రానికి వస్తాడు. వచ్చిన తర్వాత బ్రహ్మ కపాలం అనేది అమ్మ చాలా బరువైనది, శివుడి మెడలో ఉంటుంది అది, మీరు గమనించండి, కపాలాలు ఉంటాయి ఇట్లా.
అవును.
అయితే ఈ బ్రహ్మ కపాలం ఎంత బరువు అవుతుంది అంటే అమ్మ తల తీసేసిన తర్వాత తండ్రికి ఎక్కడ అంతు చిక్కదు, అది ఎలా తీయాలి, ఎలా వదలాలి వదలాలంటే అన్ని గుడులు గోపురాలు తిరుగుతూ ఉంటే కూడా ఎక్కడ కూడా ఆ కపాలం కింద పడదు. తండ్రి కాశీలోకి వెళ్ళి కూర్చున్నప్పుడు ఒక్కసారి ఆ కపాలం కింద పడుతుంది. పడగానే తండ్రి ఇంతటి బరువు దిగిపోయింది ఏందని చెప్పి బ్రహ్మ యొక్క తల లోకాలకు ఉపయోగపడాలి అని ఆ తలని పరమాత్ముడు ఏం చేస్తాడు, మెడలో వేసుకుంటాడు. గొప్ప వ్యక్తి కదా, గొప్ప వ్యక్తి తల కింద పడ్డం అవమానం కదా, బ్రహ్మ కపాలాలు అంటారు.
అవును.
తండ్రి ఎక్కడైతే కూర్చున్నాడో ఈ జటాల నుంచి వచ్చిన కాలభైరవుడు, కాలభైరవుడు అనమాట. కాలాన్ని రాసే వ్యక్తులే అబద్ధమాడడం చేత కాలభైరవుడు ఉద్బోధించాడు. ఇప్పుడు మనం శునకాలు కుక్కలు అంటాం కదమ్మా, వీళ్ళు ఆ రూపంలో వచ్చి మొట్టమొదట కట్టబడ్డ మహాక్షేత్రం కాశీ, కాలభైరవుడి గుడి ఉంది.
అవును.
ఆ గుడి దర్శనం లేకుండా లోపలికి పోనీయరు మనల్ని, ఖచ్చితంగా దర్శించుకుంటాం.
ముందుగా దర్శనం చేసుకోవాలి.
కాలాన్ని రాసే వ్యక్తి యొక్క అర్హత స్థలం అది. అలా ఒక విషయం జరిగితే విష్ణు మహానీయుడు నేను ఓడిపోయానని చెప్పి అక్కడే కూర్చోవడం చేత తండ్రి నిజంగానే పశ్చాత్తాపపడుతున్నారని చెప్పి వరం ఇస్తాడు. ఇకపైన మీకు పూజలు, పురస్కారాలు, అలంకారాలు, ధూపదీప నైవేద్యాలు అందుతాయి అని చెప్పి విష్ణు మహానీయుడికి ఒక వివరణ అందించిన తర్వాత ఈ ఇద్దరు ఏమడుగుతారంటే తండ్రిని, మీరెవరు, కనబడతలేరు, మీరెవరు, కేవలం మీ యొక్క కంఠం మాత్రమే వినబడుతుంది, ఇంతటి కాంతిని ఎలా మీరు రప్పించగలిగారు, ఈ కాంతి యొక్క అర్థం ఏమిటి, ఈ కాంతిని ఏమంటారు అని అంటే అప్పుడు తండ్రి మాట్లాడే మాట చాలా ఉత్కంఠమైన కంఠం. ఎలా మాట్లాడతాడంటే, ఓ రథసారథులారా, నేను ప్రాణనాథుడని, నేను ఆత్మబంధువుని అన్నప్పుడు వీళ్ళతో ఆత్మబంధువుడు ప్రాణనాథుడు అయితే నీవు కనబడాలి కదా అని అంటే, మీలో ఉన్న అజ్ఞానం మరి నిజమైన జ్ఞానుల్ని కనబడే విధముగా మీరు తీర్చిదిద్దుకోవడం చేత నేను మీకు కనబడాలి అని అంటే మొదట ఆత్మలింగం. ఆత్మలింగం అంటే తండ్రి ఆ మధ్యలో వేసిన అగ్నిస్తంభము అగ్నిలింగం అనమాట. అగ్నిలింగంలోనే ఆత్మలను కొలువు చేస్తాడనమాట. ఆ అగ్నిలింగం ఎక్కడుంది అని వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఆ అగ్నిలింగం నా గర్భంలో ఉన్నది అంటాడు తండ్రి. అంటే ఆత్మలు తండ్రి యొక్క గర్భంలో ఉంటాయి, శివుడి గర్భంలో. ఆ యొక్క కాంతివంతాన్ని తండ్రి ఏం చేస్తాడంటే, మరి మీరు ఆత్మలు అంటున్నారు, శరీరంలో పెట్టుకుంటున్నారు అంటున్నారు కదా, మరి ఈ అగ్నిలింగాన్ని మీరు పట్టుకోవచ్చా, మీకు అంత శక్తి ఉందా అంటే మీరు నిరూపించాలి కదా గొప్ప వాళ్ళని.
అవును.
తండ్రి ఏం చేస్తాడు, ఒకసారి ఆ అగ్నిలింగాన్ని కనబడి పట్టుకుంటాడు. తండ్రి కనబడే ఆ సందర్భం ఎట్లుంటుందంటమ్మా, దగదగ దగదగ అలా మెరుస్తున్న కాంతిని చూడడానికి రెండు కన్నులు సరిపోవాలి. ఎంతటి కాంతి, ఎంతటి కాంతి. ఒకసారి ఆ అగ్నిస్తంభాన్ని పట్టుకొని వాళ్ళకు చూపించి ఆ అగ్నిస్తంభాన్ని కొడతాడు. కొట్టినప్పుడు ఆ అగ్నిస్తంభం అక్కడికి విచ్ఛిన్నమవుతుంది. విచ్ఛిన్నమైనప్పుడమ్మా అరవై నాలుగు జ్యోతిర్లింగాల్లాగా అవి భూమండలం మీద పడతాయి.
అరవై నాలుగు విధాలు, పన్నెండు జ్యోతిర్లింగాలేమో ద్వాదశ జ్యోతిర్లింగాలు ముఖ్యమైనవి. అందులో అందులోనే అరవై నాలుగులోనే ఉంటాయి.
అవి వేరు, అరవై నాలుగు
అయితే మొట్టమొదట పడ్డ శివలింగం భూమి మీద ఏమని అంటారంటే అమ్మ, సౌరాష్ట్ర సోమనాథేశ్వరాలయం అంటారు. తండ్రి ఇలా కొట్టినప్పుడు ఇటొక ముక్క ఇటొక ముక్క పోయింది కదమ్మా, ఈ మధ్యలో ముక్క పడింది అంటారు ఆడ.
ఓహో.
ఫస్ట్ ఆ పడ్డ ఫస్ట్ క్షేత్రం మన దగ్గర సోమనాథేశ్వరాలయం. అది ఇంకా గాలిలోనే ఉంది. కొన్ని వందల సంవత్సరాల నుంచి శాస్త్రవేత్తలు ఇది ఎందుకు గాలిలో ఉందని రీసెర్చ్ చేస్తున్నారు. మీరు చూడొచ్చు, you can now also Google it, యూట్యూబ్లో కూడా చూడవచ్చు. ఇలా తండ్రి ఏం చేస్తాడంటే అమ్మా, వారిద్దరికి ఇలా ఇలా నేను అని చెప్తే తండ్రి యొక్క సౌష్ఠవాన్ని చూసి ఆహా ఏంటని అండగాడు ఈ మహాశివుడు ప్రాణనాథుడంట, ఆత్మలని శరీరంలో కొలువు చేసుకుంటాడంట, ఆత్మలని తర్వాత శరీరాలు పొందపరిచేసి జీవనాభివృద్ధికి మానవులకి ఒక అవకాశం ఇస్తాడంట. అంటే పాపపు జన్మల పుణ్యపు జన్మల అని చెప్పి అలా అన్నప్పుడు తండ్రి కనబడిన ఆ రూపాన్ని చూసి, తండ్రి ఎలా కనబడతాడు? ఇప్పుడు మనందరికైనా భూతనాథుడు లాగానే కనబడతాడు. కానీ చంద్రుడు, ఆ కేశాల మధ్యలో గంగామాత, గంగామాత ఎందుకుంది అక్కడ, చంద్రుడు ఎందుకున్నాడు అక్కడ? కొంచెం కిందికి వస్తే రుద్రాక్షలతో పాటు తండ్రి మెడలో కరకాటేశ్వరుడు ఉంటాడు. కరకాటేశ్వరుడు కింద నీలము రంగుతో ఇక్కడ నీలకంఠుడు, అక్కడ జరుగుతున్న అమృత మదనం అంటే ఆ యొక్క పోరాటంలో దేవాది దేవతలు భయపడితే ఆ ఆలాహాలాన్ని మింగినవాడు. అంటే అహమే ఉండదు ఈయనకి. ఎవరైనా విషాన్ని మింగుతారా? మనం మామూలుగానే ఒక ముద్ద ఎక్కువైతేనే తినం, అలాంటిది పరమశివుడు విషాన్ని మింగేశాడు.
అవును.
మింగేసి దాన్ని కాలకుట విషం అంటారు. ఇక్కడ తండ్రి విషం పెట్టుకుంటాడు. కొంచెం కిందికి వచ్చి చూసిన తర్వాత రుద్రాక్షలు, ఈ రుద్రాక్షలు తండ్రి ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి, తండ్రి అనువు అంత రుద్రాక్షలు అంటే తండ్రి ఒక్కొక్క సందర్భంగా ఒక్కొక్క విధముగా ఆ రుద్రాక్షలను పుట్టించాడు. ముప్పై రెండు రకాల రుద్రాక్షలు వాడతారమ్మ మన దగ్గర, కానీ మానవులు మాత్రం ఇరవై రెండు రకాలే వాడతారు.
కాదు ముప్పై రెండు.
ముప్పై రెండు యాక్చువల్లీ వాడుకలో ఉన్నాయి. కొంచెం కిందికి వచ్చి చూసిన తర్వాత తండ్రి యొక్క నడుముకమ్మ పులి చర్మం ఉంటుంది, తర్వాత ఏనుగు చర్మం ఉంటుంది. గజాసురుడు భక్తిని మెచ్చి ఆ గజాసురుడిని వదులుకోలేక తండ్రి శరీరానికే చుట్టుకుంటాడు. ఈ గజాసురుడిని కూడా ఎందుకు ఎందుకు ఈ విషయ వివరణలు అనేది మనం వినాయక చవితి విషయంలో మాట్లాడుకోవచ్చు. పులిని తండ్రి వేటాడి ఆ యొక్క వీరత్వాన్ని చూపించడానికి ఆయుధాలు పెట్టుకొని ఉంటాడు. తండ్రి నడుముకు వచ్చి చూసినప్పుడమ్మ పాశం ఉంటుంది. పాశం అని అంటే యమపాశము, శివపాశం, నారసింహ పాశం, మన దగ్గర మూడు ఉంటాయి.
మూడు.
యమపాశం ఏమో ప్రాణాలను తీస్తే, నారసింహుడి పాశం ఏం చేస్తుందంటే ఎవరికైతే ప్రాణభీతి అంటే ఎవరికైనా నిజమైన అవసరాలు, నిజమైన ఈయన వల్ల ఈ కుటుంబానికి మంచి చెడులు కావాలి అని అంటే నరసింహస్వామి ఆపే హక్కు ఉంటుంది.
ఆహా.
తర్వాత శివుడు ఆపే హక్కు ఉంటుంది. శివుడు ఏం చేస్తాడంటే అమ్మ మనం చూసాం, మార్కండేయుడి విషయంలో చూసాము, ఎన్నో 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 మంజునాథుడి విషయంలో చూసాం. ఇలా అన్ని విషయాల్లో తండ్రి ఈయననే ఆత్మబంధువు కాబట్టి ఆత్మబంధువుని ఆపుతాడు. విష్ణు మహానీయుడికి ఆ హక్కు నరసింహుడికి ఎందుకు ఇచ్చాడంటే ఈయన అబద్ధం ఆడలేడు కాబట్టి, ఈ ముల్లోకాలన్నిట్లలో మొదటి ప్రయారిటీ పూజ ఆయనకు కాబట్టి ఆయనకు ఆ హక్కు, అంటే is the principal. ఇలా కొన్ని ఉండడం చేత నడుము నుంచి కొంచెం కింది భాగానికి తండ్రి కాళ్ళని గమనించిన, రుద్రాక్షలను గమనించిన అమ్మ శరీర అర్ధభాగం స్త్రీకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు స్త్రీకి? బ్రహ్మ సరస్వతీ మాతని నాలుకపై ఇచ్చాడు హక్కు, ఎందుకంటే రాతలు రాస్తాడు. లక్ష్మీ స్వరూపాన్ని మహావిష్ణువు వచ్చేసి గుండెలో ఇచ్చాడు చోటు. కమలం పువ్వు ఇలా ఉండి ఉంటుంది, అమ్మ అందులో కూర్చొని ఉంటుంది. మహాముక్కంటి ఏకంగా శరీరాన్ని అర్ధభాగాన్ని ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడంటే అమ్మ, జీవనం అంటే ఒక మనిషి యొక్క పుట్టుకకు ముందు ఆత్మ పుడుతుంది. ఆత్మ పుట్టక ముందుకు తండ్రి యొక్క శరీరంలో అగ్నిలింగం పుడుతుంది. అగ్నిలింగం నుంచి ఆత్మలింగం, ఆత్మలింగం నుంచి తల్లి గర్భం. ఈ ముగ్గురు కొలువై ఉన్న చోటు శివుడి యొక్క గర్భం. శివుడి శరీరంలో అమ్మ స్త్రీ ఆత్మ పురుషుడాత్మ రెండుంటాయి కాబట్టి ఎడమ వైపు వచ్చేసి స్త్రీలు, కుడివైపు వచ్చేసి పురుషులు ఉండడం చేత పార్వతీమాతని ఎడమ వైపు పెట్టాడు.
రెండు
ఎందుకంటే అమ్మ ఇక్కడ స్త్రీలను చూసుకుంటుంది, అంటే గర్భంలో, అంటే తండ్రి యొక్క ఆత్మ, ఈ జీవనాభివృద్ధి జరిగే ఆత్మలు. కుడివైపు ఏమో పురుషులు ఉండడం చేత ఇది శివపురాణంలో రాయబడింది. తండ్రి ఎడమ వైపే ఎందుకు ఇచ్చాడు, కుడి వైపు ఎందుకు అన్నావు అన్న వాళ్ళకి తెలియాల్సిందంటే అమ్మ, ఆత్మలు కూడా స్త్రీ పురుషుల్లాగా విభజించబడి ఉంటాయి తండ్రి శరీరంలో కాబట్టి వారి హక్కునిచ్చాడు. ఇది శివుడి యొక్క పరిపూర్ణత తల్లి
ఆయన రూపం మొత్తం ప్రత్యేకమే చెప్పుకోవాలి.
వివరంగా. అయితే తండ్రికి యొక్క రూపాన్ని వాళ్ళు చూసి మెచ్చుకొని ఆయన గారిని యొక్క రథసారథుడు అంటే ప్రపంచ సారథుడు అని చెప్పి విశ్వనాథుడిలాగా ప్రకటించబడిన రోజు శివరాత్రి. ఈ తతాంగం అంతా జరిగింది ఎక్కడ? అరుణాచల క్షేత్రంలో జరిగిందంటారు. ఇదంతా విషయం జరిగిందంటే అరుణాచలంలో. అరుణగిరి ఎందుకు అంత ప్రత్యక్షమైనది అని అంటే అమ్మ, చాలామందికి మెచ్చుకునే విధంగానో, అక్కడ పోతే మరోసారి ఏదన్నా గండాలుంటే తొలగిపోతాయనో, లేకపోతే ఇంకేమో జరుగుతాయనంటే అక్కడ ముగ్గురు త్రిమూర్తులు కొలువై ఉన్న క్షేత్రం అది. ఇప్పుడు త్రిమూర్తులే ఉన్నారా స్వామి, అరుణాచలమే ఎందుకు వచ్చిందంటే ఒక భక్తుడు అరుణాచలేశ్వరుడు అనే ఒక భక్తుడు చేయడం వల్ల పేరు వచ్చింది. అక్కడ ఉన్న ఎనిమిది గిరులను ప్రదక్షించడం చేయడం వల్ల ముల్లోకాధిపతులందరినీ అక్కడ దర్శించుకునే భాగ్యం ఉండడం చేత దాన్ని భూలోక స్వర్గము అని అంటారు.
భూలోక
మరోసారి అరుణాచల క్షేత్రం గురించి మనం మాట్లాడినప్పుడు ఆ క్షేత్రం యొక్క గొప్పతనం ఏందో వివరిస్తాం, ఇప్పుడు అంత సమయం లేకపోవడం చేత. ఈ విధంగా జరగడం చేత వాళ్ళు తండ్రికి పండగ చేస్తారమ్మా. బ్రహ్మ మరియు విష్ణు వాళ్ళిద్దరు చేసిన ఆ పండగ ఎలా ఉంటుందంటమ్మా, తండ్రి మెచ్చుతాడు ఆనందంగా, ఆహా ఎంతటి పండగ ఇది, ఈ పండగని రానున్న రోజుల్లో నా యొక్క రోజుగా, నేను మీ అందరికీ పరిచయమైన రోజుగా, నేను ముల్లోక అధిపతిలాగా మహాశివరాత్రి అన్న పేరును రాను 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 భక్తులంతా పూజలు పురస్కారాలు చేయడం జరుగుతుంది అనేది దైవశాసనమైన మాట. మీరు అడిగిన మాటల్లో అసలు శివుడి పెళ్ళి ఎందుకు చేస్తాం ఈరోజు?
కళ్యాణం.
కళ్యాణం చేస్తారు. శివుడు ఉద్భవించిన తర్వాత అమ్మ భూమండలంలో ఆయన ప్రత్యేకతలు వచ్చిన తర్వాత ఒక రాక్షస సంహరణకి బ్రహ్మ వరం ఇస్తాడు.
ఏమని వరం ఇస్తాడంటే, అహం లేనివాడి చేతిలో నేను చావాలి అని బ్రహ్మ వరం ఒక రాక్షసుడు అడిగితే తదాస్తు అంటాడు. అప్పటికి బ్రహ్మ ఇంకా తలగొక్కుని అహం లేనివాడు ఎవడు ఉంటాడు ఈ లోకంలో? ఈగో ఎవరి ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది, ఈగో లేని వాళ్ళే లేరు ఈ లోకంలో.
అవును,
అయితే ఆయన ఇంకో వరం ఏమడుగుతాడంటే ఈగో ఉండకూడదు, అంటే అహం ఉండకూడదు. ఒకవేళ నన్ను చంపాలి అని అహం లేనివాడు వస్తే ఆయనకు పెళ్ళి అయి ఉండాలి అంటాడు.
పెళ్ళై ఉండాలి.
పెళ్ళి అయి ఉండాలి. పెళ్ళి అయిన వాళ్ళకి అహం అనేది అయితే మీరు అన్నట్టు చిర్రు బుర్రలు అయితే తప్పదు. అంటే కొంచెం క్రిటికల్ ప్రశ్న ఇది. అప్పుడు ఈ రాక్షసుడు ఏం చేస్తాడంటమ్మా, ఆగడాలని ఆపుకోలేక ప్రపంచం మీద దేవాదేవతలని సామాన్యమైన ప్రజల్ని ఇబ్బంది పెడుతూ పెడుతూ ఉంటే ఆ మాట ఈ మాట మహాముక్కంటికి చేరుతుంది. మహాముక్కంటికి చేరితే తండ్రి అయితే అహం లేనివాడు ఎవరు, వాళ్ళ ద్వారా ధ్వంసమా లేకపోతే చంపడమో జరగాలి అని అన్నప్పుడు తండ్రి ఏం చేస్తాడంటమ్మా, ఆ రాక్షసుడు తండ్రి దగ్గరికి ఎదుర్కొనికి వచ్చే సమయంలో వాడి శక్తిని గమనిస్తాడు. అహం లేనివాడు ఖచ్చితంగా చంపగలడు శివుడు, కానీ పెళ్ళి అన్నాడుగా, పెళ్ళి ఎలా అని అన్న తరుణంలో జగన్మాతని పెళ్ళాడాడు అని అన్న ఒక వివరణ రాసింది అక్కడ.
అవును,
దాని వివరణ మళ్ళీ డెప్త్లోకి వెళ్తాం. పార్వతీమాతని పెళ్లి చేసుకున్న ముందుకు తండ్రి పేరు విశ్వాచార్యమ్మ, విశ్వాచార్య శివుడి పేరు.
విశ్వాచార్య.
తండ్రి విశ్వాచార్య అవ్వడం చేత అమ్మని పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన విశ్వేశ్వరుడు అయ్యాడు. అంటే జగన్మాత శరీరంలో కొలువై ఉండడం చేయడం, పార్వతీమాత కళ్యాణం చాలా ఉత్తమముగా ఉంటుంది. అది వాడిని ఒక గుద్ది ఇలా పెట్టి కొడతాడమ్మా ఆ రాక్షసుని ఎదుర్కొన్నాం. ఈ గుండె మీద తగలగానే వాడు ఒక్కసారి గట్టిగా ప్రాణం వదిలేస్తాడు. ఆయన ఏం అడుగుతాడు రాక్షసుడు ప్రశ్న అంటే, అమ్మా అదేమిటి ఒకే ఒక్క దెబ్బకి నేను నేల కొరిగాను, ఎవరు ఈయన అని అంటే మిగతా దేవతలు అంటారు ఆయన పేరే శివుడు. కానీ అహం లేదని ఎలా అంటాము, చూడడానికి ఈయన ఇలా ఉన్నాడు కదా ఒళ్ళంతా అని పెట్టుకొని అహం లేదంటే ఎలా నమ్ముతాను అని అంటే గొంతు చూడండి అన్నప్పుడు విషాన్ని మింగిన వాడికి అహం ఉండదు. విషాన్ని మింగిన వాడికి అహం ఎక్కడ తల్లి?
ఉండదు.
లోకశ్రేయస్సు కాబట్టి ఆయన కొట్టే ఆ దెబ్బ అవతల వ్యక్తి కాలం చేయడం అనేది ఒకటి జరుగుతుంది. పార్వతీమాత పెళ్ళి ఎలా జరుగుతుంది, ఇప్పుడు ఈ వివరణ చాలా గొప్పది. మనం వాళ్ళు ఎందుకు కళ్యాణం చేయాలి అన్నప్పుడు ఏమవుతుందంటమ్మా, పార్వతీమాత యొక్క తండ్రి శివుడిని నచ్చడు. పార్వతీమాత తండ్రి ఎవరు?
అవును.
దక్షుడు. అసలు దక్షుడు ఏంటంటే ఆయన ఒక మహారాజు, ఒక రాజు, ఆయనకు కొన్ని ఆస్తులు కొన్ని అంతస్తులు ఉంటాయి, ఆయన గొప్పవాడు, దక్ష ప్రజాపతి అంటారు. ఆయన గారు ఒప్పుకోడు, ఈ భూతనాథుణ్ణి ఈ వైద్యనాథుణ్ణి ఒళ్ళంతా విభూది చేసుకున్న వాడిని నేను ఎలా, నేనేం చేయాలి అని అన్నప్పుడు పార్వతీమాత అంటది, తండ్రి మీరు లోకాలని ఏలే అధిపతి కావచ్చును, కానీ ముల్లోకాలని ఏలే అధిపతిని తక్కువ చేయకూడదు. నా నాథుడు అంటే శివుడు, నా నాథుడి ప్రత్యేకతలు మీకు తెలియదా? ఆత్మల గురించని, ఆత్మలని జీవనాభివృద్ధిలోకి తేయడానికని మానవులు పుట్టుకకు ముందుకే శరీరాల ద్వారా ఏం చేయాలని నిర్ణయించబడిన మహారాత రాస్తాడు ఆయన.
అసలైన శిష్యులైన రాత రాసేది శివుడమ్మ. బ్రహ్మ జస్ట్ అప్లై చేస్తాడు అంతే, అప్లికేషన్ అంతా తండ్రి దగ్గరే ఉంటుంది, సిగ్నేచర్ పెట్టాలా వద్దా అనేది.
బ్రహ్మ అనుకుంటాం కదా.
అలాంటి మహానీయుడిని మీరు అంచనా వేస్తున్నంటే ఈయన అడుగుతారు, ఓహో అంతవరకు ఉందా మీ ప్రేమ వ్యవహారం, ఓసారి వివరించండి, మరి శ్మశానంలో ఎందుకు కూర్చున్నాడు అంత గొప్పవాడు అని అంటే తండ్రి అంటాడు, శరీరంలోకి వచ్చిన తర్వాత బాధ్యతలను, బరువులని, సంసార సౌభాగ్యవతుల యొక్క జీవ లక్షణాలను చూసినప్పుడు మానవుడు ఇల్లు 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 అంటూ ఆయన సర్వస్వాన్ని కోల్పోయినప్పుడు శరీరాన్ని వదిలిన తర్వాత ఈ శరీరము ఈ బాధ్యతలన్నీ వదిలిపెట్టి అసలైన బాధ్యతని నేను ఇచ్చాననేది గమనించకుండా నేనున్న చోటుకి రాకుండా, అంటే కైలాసం భూమండలంలోనే బాధ్యతల రీత్యా తిరుగుతాడు కాబట్టి అలాంటి నా పిల్లలు నా పిల్లలు నా దగ్గరికి చేరాలి అని అంటే నా పిల్లలు భయంతోనో బాధ్యతతోనో లేకపోతే ఇంకేమైనా బరువులతోనో నా దాకా రాలేరు. కాబట్టి నా పిల్లలు వచ్చే ఒకే ఒక్క పుట్టుక మన పంచభూతాల్లో ఒకటైన భూమి. కాబట్టి నేను వాళ్ళు కూర్చున్న శ్మశానంలోకే, వారిని పూడ్చిపెట్టే శ్మశానంలోకే నేను కూర్చుంటే నా పిల్లలు నా ఇంటికి వస్తారు కదా. వచ్చినప్పుడు వారు నన్ను గుర్తుపట్టి అడిగే ప్రశ్న ఏంటంటే, ఏమయ్యా నీవు పుట్టించానంటున్నావు, బంధాలు భావ్యాలని మమ్మల్ని పెట్టేసి స్నేహితులని, భార్యని, పిల్లలని ఇన్నిన్నిన్ని బంధాలలో మమ్మల్ని ముడివేసి ఒక్కసారిగా ఆ ముడిని తీసుకెళ్తావు ఎందుకు అని అన్నప్పుడు తండ్రి ఏమడుగుతాడంటే, నిజమైన జీవితాన్ని తెలుసుకోవాలంటే మానవ శరీరం కోరికతో ఉండకూడదు, అహముతో ఉండకూడదు, కామ మద మాంసాలతో ఉన్న ఆలోచనలు, మద్యాలతో ఉన్న ఆలోచనలు మానేసితే ఒక ముప్పై ఏళ్ళకు, నలభై ఏళ్ళకు, నలభై ఐదు ఏళ్ళకు మనిషికి ఒక జ్ఞానం వస్తుంది.
వస్తుంది.
సంపాదించిందంతా ఇంటి కోసమే, సంపాదించిందంతా ఆయన పరపతి పేరు కోసమే. ఇన్ని సంపాదించిన నీవు నిమ్మలంగా తిన్న రోజు ఒకటి కూడా లేదే. ఈరోజు నీవు ఉన్న ఈ జీవితంలో నిన్ను నీ భార్య, పిల్లలో, లేకపోతే నీ స్నేహితులు, ఇంకెవరో నిన్ను నమ్మిన వాళ్ళందరూ నిన్ను వాడుకున్నారే. ఇంతమందిలో నువ్వు మంచా చెడా అని నిర్ణయించుకోలేవు. ఈరోజు చనిపోయిన తర్వాత నీకు నేను గుర్తుకొచ్చానా? ఇన్ని రోజుల్లో నాకు ఒక ధూప దీప నైవేద్య కార్యక్రమాలు పెట్టలేవా? అవసరానికల్లా నువ్వు వస్తావు, నాకు ఈ టెండర్ కావాలనో అది కావాలో ఇది కావాలో అంటావే, కానీ నీ జీవ లక్షణం ధర్మస్థాపన అని, నీవు పుట్టింది ధర్మాన్ని ఊరూర ప్రచారం చేయాలని, నీవు పుట్టిన ఈ యొక్క పుట్టుకకి కారణం నీ వంశ అభివృద్ధితో పాటు నిజముగా అవసరం ఉన్న వాళ్ళకి అవసరం తీర్చే విధంగా ఎదగమంటే మొత్తం నీవే, అంతా నేనే, నా కుటుంబమే అన్న అహం నీ చావు. చావు చాలా మారుస్తుంది మనుషులని, మనిషిని చాలా ఇబ్బంది పెడుతుంది కదా. అప్పుడు పరమశివుడు జ్ఞానోదయం చేయడానికని నీకు ఇష్టమైతేనే నీవు నాలో మమైక్యం కావాలి అంటే నేనిచ్చినది బలవంతంగా తీసుకోను అని అన్నప్పుడే నీవు జీవితం మొత్తం పోరాడింది దేని గురించి?
తినడానికి, ఉండడానికి కదా. ఇప్పుడు రుచి చూడగలవా? రుచి చూడలేము. కాబట్టి వాళ్ళు పెట్టే పిండం అంటే జీవితాంతం నువ్వు రుచి కోసము అన్నము లేకపోతే ఇంకేదో దాని గురించి గొడవపడ్డా నీకు వాళ్ళు పిండం పెట్టినప్పుడు స్వీకరిస్తావా? నీవు స్వీకరిస్తున్న ఆ పిండం నీకు నచ్చితే నీవు నాతోని చెప్పొద్దు, నాతోని మాట్లాడకూడదు, నాతోని వివరించకూడదు, మీ ఇద్దరి మధ్యలో ఒక వ్యక్తిని పెడతా అని కాకిని పెడతాడు. ఆత్మతో మాట్లాడే ఒకే ఒక్క పక్షి మన కాకి.
కా
మన దాంట్లో కొన్ని వివరణలు రాసున్నాయి. నీకు ఇష్టమైతే మీరు స్వీకరించవలను వాళ్ళు పెట్టిన ఆ యొక్క పిండం. ఆ పిండంకి అర్థం ఏమిటి అసలు? అండం, పిండం. ఈ పిండం ఎవరు తెలుసా అమ్మ? పురుషుడు. పిండం అంటే వంశ అభివృద్ధి.
అభివృద్ధి.
అండం అంటే అమ్మ స్త్రీ శరీరం. లైక్ ఇప్పుడు నెలసరి వస్తుంది అండాశయం. ఈయన పిండం అంటే వీర్యం. ఈ అండము పిండము కలిస్తే పరమాత్ముడు బ్రహ్మాండాన్ని ఇస్తాడు, అదే ఆత్మ. అయితే ఆత్మకి పూజ ఎందుకు చేయాలి మనం? మనకు తెలియకుండానే డిఫాల్ట్ మనం ఐదో నెలలో కానీ ఏడో నెలలో కానీ ఏం చేస్తాం తెలుసా? శ్రీమంతం చేస్తాం.
అవును.
అయితే ఈ శరీరం గర్భానికి చేయం తల్లి, ఈ శ్రీమంతం వచ్చేసి ఆత్మకు చేస్తాం. ఎందుకంటే బిడ్డ అప్పుడే తిరుగుతాడు, అప్పటి వరకు పిండమే, అప్పటి వరకు అండాశయాలే. కానీ ఒకసారి పరమాత్ముడు ఆత్మని పంపించిన తర్వాత శరీరంలోకి ఆత్మలకి ఇచ్చే మహా శివపూజ అది. సారె, చీర, పట్టు వస్త్రాలు, పండ్లు, పలహారాలు, ఇంకేదో ఇంకేదో వండి ఎందుకు నైవేద్యంలాగా ఇలా పెడతారు అని అంటే ఆత్మ వచ్చిన తర్వాత చెప్పలేము, అందులో పరమశివుడే పుట్టొచ్చేమో, ఇంకా ఏ వంశోద్ధారకులే పుట్టవచ్చేమో, లేకపోతే ఏ వంశాన్ని ఉద్ధరించి ఆడబిడ్డ పుట్టొచ్చేమో అని చెప్పేసి మంచివాడు పుట్టాలి, మంచిగా ఉండాలని పెద్ద మనుషులు మేనత్తలు మేనమామలు బాబాయిలు చేసే ఈ గొప్ప సారే.
అంతే.
ఇలాంటి విశేష వివరణలో మనిషి చాలా డెప్త్గా బంధాలకు వెళ్ళిపోతాడు. పరమశివుడు అన్నీ చెప్తున్నప్పుడు ఈయన రియలైజేషన్ ఎప్పుడైతాడంటే, నిజమే ప్రాణనాథులు మీరు, మీరు ప్రాణం ఇవ్వడం నిజమే, కానీ నా బాధ్యతలను నేను అక్కడ వదిలిపెట్టొచ్చాను మహేశ్వర అన్నప్పుడు మరో జన్మంటూ శ్రీకారము చుట్టించి రుణ బాధ్యతలని నీ బిడ్డల ద్వారా నీ కొడుకుల ద్వారా నేను మళ్ళీ ఇవ్వగలుగుతాను, కానీ పక్షాత్తాప పడినప్పుడు నీవు చేసిన పాపాలు ఒకవేళ ఒప్పుకుంటే నరకద్వారం, లేదు నువ్వు పుణ్యమైతే ఉంటే సింహద్వారం అంటే స్వర్గద్వారం. ఇలాంటి వివరణ రాయడానికని మన దగ్గర చిత్రగుప్తుడిని, చిత్ర అంటే ఏంటంటే అమ్మ రికార్డింగ్ అంటే చూడ్డం, గుప్తుడు అంటే సీక్రెట్, చిత్రగుప్తుడు మన పక్కనే ఉండి రాస్తున్నాడు అంటారు.
అన్నీ దాచిపెట్టు.
ఇప్పుడు కూడా బహుశా ఉండొచ్చు ఏం రాస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తాడంటే చిత్రగుప్తుడు అంటే సీక్రెట్గా ఉండి రాస్తూ ఉంటాడు. యమ ధర్మరాజు అంటే అమ్మ, యమ ధర్మరాజు అంటే యముడు మనల్ని చంపాలన్నా ధర్మం వైపు ఉంటేనే, నిజంగా ఆ ఆయుష్ తీరిందంటేనే చంపే హక్కు. ఇన్ని ధర్మాలు వదిలిపెట్టిన మనం మానవ ధర్మాన్ని మరిచాం, పరధర్మాన్ని మరిచాం, దైవ ధర్మాన్ని మరిచాము. ప్రాణం పోగానే ఎన్ని బంధాలు గుర్తుకొచ్చాయా?
స్నేహితులు ఫోన్ చేస్తే రెస్పాండ్ కాము, మంచిగా అవసరానికి వస్తే రెస్పాండ్ కాము, మనిషి హాస్పిటల్లో ఉండంటే రెస్పాండ్ కాము. ఇన్ని బాధ్యతలలో నీ కుటుంబమే అని అహం చూయించిన నీకు ఆ పిండమే రుచి లేని శుచి లేని పిండమే. రుచులున్నప్పుడు తిన్నావుగా, మరి ఇప్పుడు రుచి లేనిది తినాలంటే ఈ రుచి లేని తినడమే నిజమైన ఆత్మ సాక్షాత్కారము, పరమాత్ముడు ఉన్నాడని రుజువు.
రుచి లేనప్పుడు కూడా తినాలి.
దాన్ని స్వీకరించిన తర్వాత పరమాత్ముడు దగ్గరికి వేసుకుంటాడు. తల్లికి పార్వతీమాత చెప్పే వివరణ ఎలా ఉంటుందంటే, నా తండ్రి బిడ్డలని హక్కున చేర్చుకోవడానికి కైలాసాన్ని వదిలి శ్మశానంలో కూర్చున్నాడు. నా బిడ్డలు నా దగ్గరికి వస్తారు పార్వతి, మరి ముల్లోకాధిపతిని నేను, పుట్టేటప్పుడు మాటలు ఇచ్చారు, పుట్టేటప్పుడు బాగుంటానని అన్నారు కదా, మరి చనిపోయిన తర్వాత వాళ్ళు దిక్కుతోచని వాళ్ళు అవుతారేమో, పాపం చేశామని, మేము అన్యాయం చేశామని, ఎవరికో మోసం చేశామని మనిషి శరీరం వదిలాక తెలుస్తాయి. అప్పుడు కూడా వారికి ప్రాయశ్చిత్తం కలిగించడానికి నా బిడ్డలను నేను తీసుకోవడానికి శ్మశానంలో ఇలా కూర్చున్నా అంటాడు తండ్రి. ఇలా దగ్గరికి తీసుకొని మరో జీవితం ఇస్తాములే మంచి కార్యక్రమాలు చేయడానికి. అలాంటి ప్రాణనాథుడు నా నాన్న నీవు తప్పు అంచనా వేస్తున్నావు దక్షక ప్రజాపతి అని గట్టిగా మాట్లాడితే, ఓహో అలాగా, మరి ఒళ్ళంతా విభూది ఎందుకు రాసుకుంటాడు అని అడిగినప్పుడు, మరి నీ యొక్క బిడ్డని నీవు ఇంత ప్రేమగా ఇంత ప్రీతిగా ముద్దు పెట్టుకుంటున్నావుగా, అల్లుకుంటున్నావుగా, గారాబంగా పెంచుకుంటున్నావు కదా, మరి ఆయన ఆత్మబంధువు. ఆత్మబంధువుకి ఆత్మలతో సంబంధం ఉన్నప్పుడు ఆ శరీరం కాలిన తర్వాత వచ్చిన ఆ బూడిదని ఇలా శరీరం మీదకి రాసుకుంటేనే కదా ఆయన వీళ్ళ యొక్క తండ్రి అని రుజువు అవుతుంది. శ్మశానాలకు పోయినామంటే కాళ్ళకు మనకి గజ్జలు దండండి అంటుంటాయి ఆ చూసే వాతావరణం చూసి కొందరు భయపడిపోతారు, చావు పోరు.
అవును,
అలాంటిది పరమశివుడు బిడ్డలు కాలిన ఆ యొక్క విభూదిని ఆ బూడిదని మొహం మీద వేసుకున్నాక ఆయన శరీరం నుంచి తగిలి కింద పడ్డాక అది విభూది అవుతుంది. కావాలంటే కాశీలో చూడండి వెళ్ళి, ఏ రోజైతే ఫ్రెష్గా చనిపోతారో ఆ ఫస్ట్ ఫ్రెష్గా చనిపోయిన శరీరంలో నుంచి వచ్చిన బూడిదనే జల్లడబడతారు. అక్కడ పట్టి తండ్రి మీద భస్మహారతి చేస్తారు ఫస్ట్.
భస్మహారతి
అంటే ఎవరైతే ఫ్రెష్గా లాస్ట్ చనిపోతారో ఆ సమయానికి ఆ యొక్క శరీరం నుంచి తీసుకొస్తారు. ఈరోజు మనందరూ పెట్టుకుంది అదే. మరి పరమశివుడిని తాకితే అది పవిత్రమైంది, నిన్ను కాల్చితే అది అపవిత్రమైంది. నీ యొక్క దేహం నుంచి వచ్చిన బూడిదని కూడా పవిత్రం చేసిన మహా క్షేత్రపాలకుడు ఆయన. అలాంటి మహాముక్కంటినా మీరు తక్కువ అంచనా వేస్తుంది అని అంటే, అప్పుడు తండ్రికి ఈ పార్వతీమాత చెప్పే సమాధానం ఏంటంటే, ఆయన న్యాయం కోసం మాత్రమే అక్కడ ఉన్నాడు, శాశ్వతత్వం మీద ఉన్నాడు. అలంకరణ ఎందుకు చేయడు అని అంటే, అసలైన సిసలైన అలంకరణ ఏదో తెలుసా మీకు అని చెప్పి పార్వతీమాత వాళ్ళ తండ్రికి అసలైన ఆస్తి ఏమిటి నాన్న అంటే, ఒళ్ళంతా దగదగా మెరిసే వస్తువుల ఏమిటి అని అడిగితే, అప్పుడు అమ్మ వివరిస్తున్నప్పుడు అసలైన సిసలైన ఆస్తి మనశ్శాంతి. మనశ్శాంతి కొలువయ్యున్న మహాక్షేత్రమే ఎక్కడ పోయినా నిజమైన దేవాలయం. నా నాథుడు కూర్చున్న శ్మశానం కళ్ళతో చూస్తే అది మహాదేవాలయం.
అవును.
మనుషులు తనువులు చాలించేసి వచ్చిన మహాక్షేత్రం. వజ్ర వైడూర్యాల మీద కూర్చున్నాడు నా తండ్రి. మానవ శరీరం ఏంటంటమ్మా, ఒక వజ్రం కలిగి ఉంటుంది శరీరం మొత్తంలో. మనం అప్పుడప్పుడు వింటూ ఉంటాం, ఒక శరీరాన్ని ఖాళీ చేసినాక ఒక వజ్రం వస్తుందంట అంటారు మన దగ్గర అంటారు.
అవునండి.
దానికి కొన్ని వివరణలు రాసున్నాయి, మళ్ళీ చెప్తాము. ఆ ఒక వజ్రాలు వచ్చినప్పుడు దాన్ని మనం చూడం, అంటే కొందరు కొందరు అంటారు అది భూమిలోకి వెళ్ళిపోతాయి. అట్లా ఒక భూమిలో ఎంతమందిని పాతేస్తాం?
అవును, లక్షలు
కొన్ని లక్షల మందిని. అంటే తండ్రి ఎక్కడ ఎక్కడ కూర్చున్నాడు? వజ్రాల మీద కూర్చున్నట్టే కదా.
అంతే.
అంతటి గొప్పవాడు, మళ్ళీ అంతటి గొప్ప వజ్ర వైడూర్యాల మీద కూర్చున్న మహాముక్కంటినా మీరు తక్కువ అంచనా వేస్తుంది అని అన్నప్పుడు కైలాసం వదలడం ఎందుకు, మరి నెత్తి మీద గంగని ఎందుకు అని వివరిస్తున్నప్పుడు తండ్రి చెప్తుంది, గంగామాత ఎందుకు నెత్తి మీద ఉండాలి అన్న విషయం కూడా ప్రజలకు తెలియాలని చెప్తున్నాము. సృష్టిని ముంచేది ఎవరమ్మా?
గంగ నీరు.
నీరు. నీరు వల్లనే భూస్థాపితం కాబడతాం కాబట్టి పార్వతీమాత ఒక సందర్భంలో అడుగుతుందంట, నన్నైతే శరీరంలో అర్ధభాగానికి పెట్టావు ప్రాణనాథ, మరి ఈవిడ నేను నెత్తి మీద పెట్టావు అని అంటే, గంగా నా పై స్థానం, మానవ శరీరాన్ని నేను ఇచ్చిన తర్వాత నేనే పెకిలించి తీసుకురాలేను పార్వతి, గంగ అయితే కేవలం ముప్పై క్షణాల్లోనే భూమిని ముంచేయగలదు, కాబట్టి నా పైన చేతు అని అన్న ఆ తరుణం గంగామాత మెచ్చే ఒకటే ఆమె ఆడే ఆ విలయతాండవం చాలా చక్కటిది. గంగామాత ఆడింది ఎక్కడైనా చూసాం మనం?
లేదు, వినడమే కానీ.
చూసాం. కొన్ని దేశాలను పెకిలిచ్చేస్తుంది. ఎట్లా పోతే ఒక్కసారి బీభత్సం వర్షం, హెవీ రెయిన్ఫాల్, ఆవిడ ఆట అదే. అట్లా నీవు ఇష్టం ఉన్నట్టుగా విలయతాండవం చేయకూడదనే బాధ్యతల మధ్యలో ఆవిడని బందీ చేసి పెట్టాడు. గంగామాతను పూజించగా మనం, తండ్రి శంకర పంచభూతాల అధిపతి మీరు, ఈ వర్షాలేంది, ఈ బీభత్సాలేంది, రుద్రయాగం చేస్తాం, మహాయాగం చేస్తాం, చండీయాగం చేస్తాం అని పూజిస్తే తండ్రి వాటికి పరిష్కారం చెప్తాడు.
అవును.
అంటే అమ్మని కూడా ఆయన బాధ్యతతోనే బంధించాడు అన్న వివరణ ఇలా ఉంటుంది. ఎంతైనా సరే నాకు నచ్చలేడు శివుడు అని అంటాడు తండ్రి, ఎంత చెప్పినా.
ఎంత చెప్పినా కూడా.
ఆ తర్వాత పార్వతీమాత యొక్క తల్లి వస్తుంది. ఒక అంశ పెడదాం, పార్వతీమాతకు నచ్చిండు కదా, బిడ్డకు నచ్చినప్పుడు మనం కొంచెంలో కొంచెం ఆలోచించి ఒకసారి చూద్దాం ఆయన ఎలా వస్తాడు అంటే, ఏ అంశ పెడతారంటే పెళ్లి కన్నా కనీసం మహారాజులాగా రమ్మనమ్మా, పెళ్లి కన్నా మంచి వజ్రాలు వైడూర్యాలు బొంగరాలు బొంగరాలు అన్నీ వేసుకొని రమ్మను అని చెప్తే, ఇంకా పార్వతీమాత నా మాట విని అయితే తండ్రి ఆ విషయాన్ని ఒప్పుకోకపోవచ్చు, కానీ నేనంటే ఇష్టం ఉండడం చేత బహుశా ఒక మాట చెప్పి చూస్తా అంటే తండ్రి ఏమంటాడు, ప్రాణనాథ మిమ్మల్ని ఒక వీరుడులాగా చూడాలనుకుంటున్నారు వాళ్ళు, బంగారమో లేకపోతే ఒక పెళ్లి కొడుకులాగా రమ్మంటున్నారు అని అంటే ఖచ్చితంగా పార్వతి నీ మాటను కాదనను అని చెప్పేసి తండ్రి వస్తాడు. తల్లి ఎలా వస్తాడు తెలుసా అమ్మ? శివుడి పెళ్ళి ఒకసారి శివుడి పెళ్ళి వింటే అమ్మ అసలు భూలోకంలో ఎవరి పెళ్ళి జరగకపోయి ఉండొచ్చు, ఎన్ని కోట్లు పెట్టినా ఆ రకంగా జరుగుతుంది. అంగరంగ వైభవంగా కోయిల పాటలతో, నాదస్వరాలతో, ఇటువైపు జంతు పక్షుల యొక్క ఆలోచనతో బ్రహ్మ విష్ణువులేమో ఒకవైపు నుంచి వస్తుంటారు, దేవాది దేవతలందరూ ఒకవైపు వస్తుంటారు. ఎందుకంటే రథసారథి యొక్క పెళ్ళి అది, అంటే ఆయన పెళ్ళి ఎలా జరగాలి, అంగరంగ వైభవం అందరూ వస్తూ ఉంటే తండ్రి బాలుడు త్రిశూలం పట్టుకొని వస్తుంటాడు ఇంకా అన్నీ వేసుకొని.
వస్తూ ఉంటే అమ్మ అందరూ చూస్తారు ఊర్లో, అబ్బా శివుడంట పన్నెండు అడుగులు ఉన్నాడంట, అసలు వీరుడంట, ఆయన స్ఖలుడు దగదగ దగ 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 మెరిసిపోతున్నాడంట, చంద్రుడే అసూయపడేలా ఉన్నాడంట అని ఊర్లో ఉన్న వాళ్ళందరూ చెప్పుకుంటూ ఉంటారు. చూసిన వాళ్ళు చెప్తారు కదమ్మా, అమ్మో ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని చెప్తూ చెప్తూ వస్తే పార్వతీమాత ఉన్న ఆ గృహానికి వస్తాడు.
అవును.
తండ్రి రాగానే అత్తకు చెప్తారు, వచ్చాడు వచ్చాడు అల్లుడు వచ్చాడు అని. ఆ సందర్భం తీసుకురాగానే ఇద్దరు కలిసి ఒకసారి చూద్దామని తలపైకి లేపు చూస్తారు, అల్లుడు ఎలా ఉన్నాడు అని అత్తని. చూసేవారికి అమ్మ శివుడు అత్తకి ఎలా కనబడతాడు తెలుసమ్మా, చేతిలో ఒక బొచ్చ ఉండి ఈ ఒళ్ళంతా విభూది వేసుకొని ఈ త్రిశూలం పట్టుకొని ఇట్లా అడుక్కునే వాళ్ళకి కనబడతాడు ఒకటిసారి. అమ్మ నేను ఎట్లా చెప్పినా ఎట్లొచ్చిండు, నేను వజ్రాలు వైడూర్యాలు వేసుకొని గుర్రం మీద రమ్మంటే ఒక ఒక కంప్లీట్ అంటే పరిపూర్ణమైన భిక్షగాడు ఎలా వచ్చాడో అలా కనబడ్డాడు. నాకు వద్దు ఈయన, నాకు వద్దు ఈయన అని అంటే పార్వతీమాత ముసి ముసి నవ్వులు నవ్వుతుంది. అమ్మ నా పెనిమిటి నీకు ఇష్టం లేడు కాబట్టి నీకు భిక్షగాడిలాగే కనబడతాడు. నా మనసుతో చూడు ఎంతటి దగదగా మెరిసే మహావీరుడు, ముల్లోకాధిపతిని నేను నచ్చితే నీ అల్లుడు నీకు నచ్చకపోయేసరికి బిచ్చగాడా, నాకు నచ్చిన మహారాజుని చూడవా నీవు. ఈరోజు భూలోకంలో ఎదుర్కొంటున్న ప్రశ్న, అల్లుడు అత్తకి నచ్చకపోతే ఆయన ఎంత బాగున్నా బిచ్చగాడే అంటారు. ఇప్పుడు మన ఆడవాళ్ళు ఫేస్ చేస్తారు కదా, ఇది శివుడికే ఎదురైంది ప్రశ్న.
అవును.
ఆ తర్వాత వీళ్ళు ఒప్పుకోకపోయేసరికి తల్లిని తండ్రి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవడం జరగడం, పెళ్లి జరుగుతుంది. ఇలాంటి వివరణ జరిగినది మీకు ఎందుకు చెప్తున్నామంటే అమ్మా, శివుడికి కూడా కుటుంబ బాధ్యతలని స్వీకరించి ఒప్పించి నిరూపించుకునే సందర్భం అయినాకనే పెళ్ళయిందమ్మా. ఈరోజు మనం ఒక ఆడపిల్లని తీసుకెళ్ళిపోతాం, మైనర్ అనో మేజర్ అనో, వాళ్ళందరి ఇంట్లల్లో ఎంతటి రోదన చూసారా. శివుడికే తప్పలేదు కుటుంబ బాధ్యతలని బరువులని మోయడానికి. మానవ శరీరాలను మనం ఒప్పించలేమా ఇంట్లో? తండ్రిని మళ్ళీ అందరూ ఒప్పుకుంటారు, ఆ విషయం వివరణలు వేరు. ఆ తర్వాత ఒకటి దక్షుడు ఒక మహాయజ్ఞం చేస్తే తండ్రిని అవమానపరచాలి చేయాలి అది అని చెప్పినప్పుడు ఆ తల తీసేయడాలు చేయడాలు ఇదంతా అష్టాదశ శక్తిపీఠాలు వచ్చినప్పుడు తల్లి పార్వతీమాత విషయాలు వచ్చినప్పుడు చెప్తాము.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి మీకు.
నమస్కారం.